Ashtavakra Gita 5వ అధ్యాయం 4వ శ్లోకం. సమదుఃఖ సుఖ పూర్ణః ఆశా నైరాశ్యయో సమః సమాజీవిత మృత్యుః ఏవమేవ సంలయం రజ. ఓ జనకుడా, 5వ అధ్యాయం అష్టావక్ర గీత 5వ అధ్యాయం 4వ శ్లోకం. ఓ జనకుడా, నువ్వు ఒక అనంత విశ్వరూప చైతన్యంగా తెలుసుకో. సుఖము దుఃఖము రెండిటినీ కూడా సమంగా తీసుకో. అంటే నీ అంతరంగం ఎప్పుడూ సమస్థితిలో ఉండాలి. అంటే ద్వంద్వాలేవి నీ అంతరంగాన్ని అంటే నీ మనసుని ప్రభావితం చేయకుండా ఉండాలి. ఒక స్థితప్రజ్ఞునిలాగా ఉండాలి. నీలో అంతరంగ ప్రజ్ఞ స్వస్థితిని పొందాలి. సుఖము దుఃఖము రెండిటినీ ఎప్పుడైతే నువ్వు సమంగా తీసుకున్నావో ఒక స్థితప్రజ్ఞునిలాగా ఉంటావు. ఆశ నిరాశ రెండిటినీ కూడా నువ్వు సమంగా తీసుకోవాలి. జీవించి ఉండటాన్ని మృత్యువును సైతం నువ్వు సమంగా తీసుకోవాలి. అలా ఉండటాన్నే ఆత్మజ్ఞానం అని అన్నారు. అంటే సమత ఏకత్వము సాక్షితత్వానికి రెండు రెక్కల్లాంటివి అని మనం చెప్పుకున్నాం కదా. అలా మనం ఉంటేనే జీవితంలో స్వేచ్ఛగా స్వాతంత్ర్యంతో మనం ముక్తిని పొంది ఉండగలుగుతాము. సమత ఎప్పుడైతే మనకి ఏర్పడిందో అప్పుడు మాత్రమే మనం ఒక సమస్థితిలో ఉండగలుగుతాం. అంటే ద్వంద్వాలన్నీ కూడా మన మనసులో ప్రభావితం కాకుండా ఉండగలుగుతాం. ఓ జనక, మనసు ఒక మహాసముద్రం అనుకుంటే ఉపరితలం మీద మాత్రమే అలలు వస్తాయి. గాఢ సముద్రపు లోతుల్లో ఎక్కడ అలలుండవు. ఏ అలలు లేని ప్రశాంత స్థితి గాఢ సముద్రపు లోతుల్లో ఉంటుంది. సమాధి అని చెప్తారు కదా, సమాధి అంటే సమాధి అంటే సమబుద్ధి అని అర్థం. ఈ ద్వంద్వాల ప్రపంచములో సమస్థితి లేదా సమబుద్ధి గనక ఏర్పడితే జీవితమంతా ఒక ముక్త స్థితిలో ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఓ జనక, సుఖాన్ని దుఃఖాన్ని సమంగా తీసుకో, ఆశను నిరాశను కూడా సమంగా తీసుకో, జీవితాన్ని మృత్యువును సైతం సమజీవిత మృత్యు సమంగా తీసుకో. ఈ సమతతో సమాధిని పొందు, సమస్థితిని పొందు. మనసుని ఒక మహాసముద్రం అనుకున్నప్పుడు ఉపరితలం మీద అలలు ఉండగా మనందరము కూడా ఈ అలల్లో జీవిస్తూ ఉంటాము. అంటే అలలు అనే ఆటుపోట్లలో మన జీవితం సాగుతూ ఉంటుంది. కానీ లయయోగంతో మనం గాఢ సముద్రపు లోతుల్లోకి వెళితే అక్కడ ప్రశాంత స్థితి ఉంటుంది. అది నిత్య ధ్యాన స్థితి. మనం ఎప్పుడూ కూడా ఒక నిత్య ధ్యాన స్థితిలో ఉండాలి. ఎప్పుడైతే మనం ఏర్పరచుకున్న బాహ్య ప్రపంచ భావనలు, దేహ భావనలు, మనసు ఆలోచన భావనలన్నీ మన స్వస్వరూప స్థితిలో లయమయ్యాయో మనలో ఒక సమస్థితిని పొందుతాం. సమస్థితిలో ఉంటేనే సాక్షితత్వాన్ని పొందుతాం అని లయయోగం గురించి అష్టావక్రుడు జనకుణ్ణి పరీక్షించదలసి చెప్పటం జరిగింది. అంటే ఈ అధ్యాయంలో 5వ అధ్యాయం 1వ శ్లోకంలో, ఓ జనక, నువ్వు బాహ్య ప్రపంచ వస్తు విషయాల వ్యామోహన భావాన్ని, దేహ వ్యామోహన భావాన్ని, నీ మనసు ఆలోచనలతో వ్యామోహ ఉన్న భావాల్ని వదిలేసి నీ స్వస్థితిలో లయమును పొందు అన్నారు 1వ శ్లోకంలో. 2వ శ్లోకములో ద్వంద్వాలకి అతీతంగా ద్వైతాన్ని వదిలి ఇదంతా విశ్వ చైతన్యమే, ఏకత్వమే అనే జ్ఞానాన్ని నువ్వు తెలుసుకొని అన్ని భావనల్ని నీ స్వస్థితిలో లయం చేసుకొని 2వ శ్లోకంలో చెప్పారు. 3వ శ్లోకంలో ఏదైతే నీది కాదు అనుకుంటున్నావో ఆ మనోవికారాల్ని, మనోవికల్పాల్ని వదిలి నీ వాస్తవ స్వరూపంలో లయం పొందు అని 3వ శ్లోకంలో చెప్పారు. ఈరోజు 5వ అధ్యాయం 4వ శ్లోకంలో ఓ జనక, సుఖదుఖాలు మొదలగు ద్వంద్వాలు, ఆ ద్వంద్వాలకు అంతరంగం ప్రభావితం కాకుండా సమాధి అంటే నీ బుద్ధిలో సమస్థితి పొందాలి, సమస్థితిని పొందు. నీకు అర్థం చేసుకునే ఒకానొక స్థితి ఉంది కనుక ఇట్లా చెప్తున్నా. ఈ నాలుగిటిని త్యాగం చేస్తే తక్షణం మోక్షం అని చెప్పాడు అష్టావక్ర మునీంద్రుల వారు 5వ అధ్యాయంలో. అలా తర్వాత అష్టావక్ర మునీంద్రుల వారు జనకుల వారికి చెప్పినటువంటి లయయోగంపై జనకుల వారు తర్వాత అధ్యాయంలో తన యొక్క అభిప్రాయాన్ని బోధిస్తారు. చూద్దాం.